మనమంటే ఏదో కిట్టనట్లే చూస్తూ ఉన్నారు. హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాము, ఈ హౌస్ మేట్స్ ఎవరు కూడా మనతో కలవడం లేదు, మాట్లాడడం లేదు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. ఏదో మనల్ని విలన్స్లా చూస్తున్నారు ఏంటో గానీ అంటూ మెహబూబ్ అయితే మాట్లాడుతూ ఉంటాడు గంగవ్వతో. ఇక Gangavva అంటుంది, అదేంటి అది, ఆ టాస్క్లో కొంతకాలం ఉంటాము లేదంటే ఉండము, దానికోసం అంత సీరియస్గా తీసుకోవడం ఎందుకు, బతికినన్న కాలం చక్కగా బతికి పోవాలి. అయినా నాలాంటి ముసల్దాన్ని తెచ్చి ఈ బిగ్ బాస్ హౌస్లో పడేశాడు, నాకెవడు ఓట్లేస్తాడు, నేను పోతానేమో త్వరగానే అంటూ, అరే Gangavva బయట క్రేజ్ ఏంటో నీకు తెలీదా ఏంటి, బిగ్ బాస్ తెచ్చాడంటే ఊహించుకో అంటూ avinash అంటాడు. ఇక మరొక వైపు పృథ్వీ, విష్ణుప్రియ, కిరాక్ సీత, నిఖిల్ వీరందరూ కిచెన్ దగ్గర ఉంటారు. ఇక పృథ్వీ అంటారు, వైల్డ్ కార్డ్స్ మనతో చాలా మంచిగా ఉన్నారు కదా, అందరూ మనతో బాగా మింగిలైపోతున్నారు అంటూ పృథ్వీ అంటే, అబ్బే అలాంటివి ఏమీ లేవురా బాబు, ఇప్పుడు కాదు తర్వాత తర్వాత తెలుస్తుంది అంటూ నిఖిల్ అయితే కౌంటర్ విసురుతాడు వైల్డ్ కార్డ్స్ పైన. ఇక వైల్డ్ కార్డ్స్ అంతా వాళ్ళ రేషన్ కోసం డిస్కషన్ చేసుకుందామని రూమ్ లోకి వస్తే ఇక్కడే ఆసక్తికరమైన విషయం రోహిణి చెప్తుంది. ఇక్కడ ఏజిల్ కోసం మాట్లాడుకుంటూ ఉంటే హౌస్లో అందరికన్నా నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఎక్కువ అనమాట, మాలో ఎవరు కూడా పెద్దవాళ్ళు లేరు, రోహిణి నువ్వే నైన్టీ త్రీ కదా, నువ్వే పెద్దదానివి అంటూ చెప్పడంతో, అవునా మీరంతా నా కింద బచ్చగాళ్ళు అని వాళ్ళందరినీ అన్నాను. అంతలో మణికంఠ వచ్చి, చూసావా రోహిణి మనల్ని బచ్చాగాళ్ళు అంటుంది, నేను ఈ విషయం పైన చాలా ఫీల్ అవుతున్నాను అంటూ పక్కకెళ్ళి చెప్తున్నాడు. వాడేంట్రా అలా ఉన్నాడు, చిన్న జోక్ కూడా తీసుకోకపోతే ఎలా అంటూ రోహిణి, avinash వీరంతా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. మరి మొత్తానికి చూడాల్సి ఉంది ఈ హౌస్లో ఎవరు గుడ్ అండ్ బ్యాడ్ అవుతారు అనేది.